INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్న ఏలేరు నదిలో పవిత్ర స్నానమాచరించి దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన రాజరాజేశ్వరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దర్శనార్థం వచ్చిన భక్తులకు 17వ వార్డు కౌన్సిలర్ బదిరెడ్డి వెంకటరమణమ్మ ప్రోత్సాహంతో వైసీపీ రాష్ట్ర యువజన విభాగ కార్యదర్శి, మూడో వార్డు కౌన్సిలర్ బదిరెడ్డి గోవింద్, యువ నాయకులు బదిరెడ్డి వెంకన్నబాబు ఆధ్వర్యంలో సుమారు 3000 మందికి పైగా భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ముందుగా బదిరెడ్డి గోవింద్ నివాసానికి వచ్చిన ముద్రగడ గిరిబాబుకు ఆయన వైసీపీ శ్రేణులతో కలిసి ఘనంగా స్వాగతం పలికి ఘన సన్మానం చేశారు. ఈ సందర్భంగా ముద్రగడ గిరిబాబు మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేశారు. గత 15 సంవత్సరాలుగా మహాశివరాత్రి సందర్భంగా దర్శనానికి విచ్చేసిన వేలాది మంది భక్తులకు బదిరెడ్డి గోవింద్ అన్నదానం చేయడం అభినందనీయమని, పలు సేవా కార్యక్రమాల్లో చేయడంలో ముందుండే గోవింద్ పలువురికి ఆదర్శప్రాయుడని, ఆయనతో తమ సంబంధం ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకున్నట్లు గిరిబాబు తెలిపారు. ప్రత్తిపాడు నియోజకవర్గం నుండి పలువురు వైసీపీ నాయకులు విచ్చేసి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు సిడగం వెంకటేశ్వరరావు, దలే కిషోర్, జువిన వీర్రాజు, సుంకర రాంబాబు, సామంతుల సూర్యకుమార్, వాగు బలరాం, చౌదరి రాంబాబు, గొల్లపల్లి కాశీ విశ్వనాథ్, గొల్లపల్లి సురేష్, గౌతు నాగు, గుడాల వెంకటరత్నం, దలే చిట్టిబాబు, వీరంరెడ్డి రామకృష్ణ, సకిరెడ్డి బుజ్జి, లోగీషు శేఖర్, తిరుపురపు రాజేష్, బీసెట్టి రాజా, దత్తి రాజా, బుద్ధ గణేష్, గొంతిరెడ్డి సతీష్, బంటుపల్లి శ్రవణ్, ఈపి రాము, దలే గంగాధర్, ఉమ్మితి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
కర్రీ ఇవ్వండి, ఏమనండి?
ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. గత 15 సంవత్సరాల నుంచి మన బద్దిరెడ్డి గోవింద్ గారు ఏలేశ్వరం గ్రామంలో పంచాయతీలో ఎప్పుడూ కూడా ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుంటారు. నాకు ఇన్ఛార్జ్ ఇచ్చిన 25వ సంవత్సరం నుంచి కూడా నన్ను అతిథిగా పిలిచి నాతో ప్రారంభించడం జరుగుతుందండి. ప్రతి సంవత్సరం ఇలా చేయాలని, ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాది గోవింద్ గారి బంధం కూడా తరతరాలుగా ఇలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను సార్. Thank you అండి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.